ప్రజలకు తెలంగాణ సాధనలో ఢిల్లీలో పార్లమెంట్లో కొట్లాడడము, అప్పుడు సోనియా గాంధీ గారికి ఇంకా ఇతర కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా తెలంగాణ ఇస్తే ఎట్లా బాగుంటుంది. అప్పుడు ఆ రోజులలో కేసీఆర్ మాట ఇచ్చిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తానని మాట ఇచ్చిండు. కేంద్రంలో కూడా అక్కడ అందరికీ సమానంగా అవకాశాలు కలుపుతాయి, తెలంగాణ ఇస్తే తెలంగాణ బాగుపడుతుందని చెప్పి ఆ రోజులలో తెలంగాణ రావడం జరిగింది. మీకు అందరూ తెలిసిన విషయమే. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కేవలము ఆయన, ఆయన కుటుంబ సభ్యులే అధికారంలో ఉండాలని చెప్పి ఎవరైతే తెలంగాణ గురించి కొట్లాడినారో వాళ్ళందరినీ పక్కకు పెట్టడం జరిగింది. ఇప్పుడే చూసినాం, మొన్న మన కోదండరామ్ సాబ్ గారు ఆ రోజులలో తెలంగాణ సాధనలో ముందుండి తెలంగాణ వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యుడు కావాలని చెప్పి మేమందరం అప్పుడు కేసీఆర్ని కోరడం జరిగింది. కానీ కేసీఆర్కి ఆయన ఆలోచననే వేరేగా ఉండే. నా కొడుకు, నా అల్లుడు, నా బిడ్డ, నా వారి కుటుంబ సభ్యులను ఎట్లా అధికారంలో పై ఎత్తున పెట్టాలని చెప్పి తక్కిన వాళ్ళందరినీ కూడా గొంతు కోసి పక్కకు పెట్టడం తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. 2019లో కూడా నాకు పార్లమెంట్ టికెట్ ఇస్తానని చెప్పి లాస్ట్ మినిట్లో ఎక్కడ కూడా టికెట్ రాకుండా గొంతు కోసి రోడ్డు మీద పడేసిన సంగతి తెలంగాణ ప్రజలకు తెలుసు. అప్పటి నుంచి తెలంగాణలో ఏదైతే అవినీతి జరుగుతుందో, తెలంగాణలో అవినీతి పాలన, ఒక నియంతృత్వ పాలన కేసీఆర్ది ఏదైతే నడుస్తుందో దాని వ్యతిరేకంగా నేను చాలా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో చాలా నష్టం కూడా జరిగింది. కేసీఆర్ దేశవ్యాప్తంగా వేలాది కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడము, ఆంధ్ర మీడియాకి సాక్షికి 500 కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడము, కానీ తెలంగాణ గురించి ఏదైతే ఛానల్ మీడియా హౌస్ కొట్లాడిందో ఒక్క పైసా కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు. అంటే ఆయనకు తెలంగాణలో ఏ నాయకుడు కూడా ఎదగొద్దు, ఆయన అందరినీ గొంతు కోయాలని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మేము ప్రత్యేకంగా నేను అందరినీ మొబిలైజ్ చేసి ఈ అవినీతిని ఎదుర్కోవటానికి మిషన్ కాకతీయ అయినా కానీ, మన మిషన్ భగీరథ అయినా కానీ, కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదైతే అవినీతి జరిగిందో ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ప్రత్యేక ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఆయన ఫామ్ హౌస్కి నీళ్ళు తీసుకోవడానికి మల్లన్న సాగర్ నుంచి వేలాది రూపాయల కోట్లు ఖర్చు పెట్టి ఆయన ఫామ్ హౌస్కి నీళ్ళు తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల దగ్గరకు వెళ్ళి ఎక్స్పోజ్ చేసి కేసీఆర్ వ్యతిరేకంగా ఏదైతే ప్రజల ఒపీనియన్ రావాలో దాంట్లో కీలకమైన పాత్ర వేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, Munugode by elections, GHMC elections, తర్వాత హుజూరాబాద్ దుబ్బాక ఎలక్షన్లో కూడా అన్ని చోట్ల కూడా కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడి కేసీఆర్ని ఒక పెద్ద చెంపదెబ్బ కొట్టేలాగా ఆ రోజులలో నేను ప్రయత్నం చేయడం జరిగింది. అదే సమయంలో దుబ్బాకలో అప్పుడు పైసలు మా ఆఫీస్ నుంచి కోటి రూపాయలు పట్టుకున్నారని చెప్పి నన్ను బద్నాం చేయడం జరిగింది. తర్వాత నా ఫోన్ ట్యాపింగ్, ఇవన్నీ కూడా కేవలము నాకు నష్టం చేయాలని చెప్పి కేసీఆర్ ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత కేటీఆర్, మీ అందరు తెలిసిన విషయమే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా ఆయన సిబిఐ మన ఈడీని బీజేపీ టీఆర్ఎస్ ఇద్దరి కుమ్మక్కి వాళ్ళిద్దరు కలిసి నా మీద ఈడీ రేడ్ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు ఈడీ ఏది కూడా నా మీద ఆరోపణలు ఏదైతే అప్పుడు ఆ రోజులలో చేసిందో ఒక్క ఆరోపణ కూడా వారు నిరూపించలేకపోయినారు. నేను ఇదే ఛాలెంజ్ చేస్తున్నాను కేటీఆర్కి, అరే నువ్వు ఏది ఏమి చేసుకున్నా కానీ ఏమి చేయలేవు నాకు, ఎందుకంటే నువ్వు ఎట్లయితే నా మీద ఈడీ రేట్ చేయించినావో మా పటాన్చెరు ఫ్యాక్టరీని కూడా మీ హయాంలోనే అందరికి చెప్పి నా ఫ్యాక్టరీ కూడా మూత వేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా లొంగలేదు. నేను మీ గద్దె దించే వరకు మీ వ్యతిరేకంగా కొట్లాడతానని చెప్పి కొట్లాడడం జరిగింది. నిన్న కేటీఆర్ చెంచగాలు కేటీఆర్ ప్రోత్సాహంతో ఒక న్యూస్ ఐటెం పెట్టినారు. ఏమని? వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ ఏదైతే హైడ్రా చట్టం ప్రకారంగా లేదు, వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఒక న్యూస్ ఐటెం పెట్టడం జరిగింది. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. డెఫినెట్లీ డిఫమేషన్ సూట్ కూడా వేయడం జరుగుతుంది కేటీఆర్ పైన. ఎందుకంటే వారి ప్రోత్సాహంతోనే అన్ని తప్పుడు వార్తలు, జియో నంబర్ 111 ఉల్లంఘిస్తున్నామని చెప్పి అదొక వార్త. జియో నంబర్ 111లో మా ఫామ్ హౌస్లో 10% వరకు ఏదైనా కట్టుకునే చట్టం ఉన్నది, దాని ప్రకారంగానే కట్టడం జరిగింది. ఇంకో విషయం అన్నారు, ఎఫ్ఆర్ఎల్ ద్వారా ఏదైతే ఉందో దాంట్లో దాని ముందు.